హే, ఇవాళ నా చిట్టితల్లి స్కూల్లో బోనాల సెలబ్రేషన్స్. ప్రిన్సిపల్ మేడం నన్ను చీఫ్ గెస్ట్ గా ఇన్వైట్ చేశారు. అంత ప్రేమగా ఇన్వైట్ చేస్తే ఎలాకుండా ఉంటానా? ఫైనల్ గా అయితే వచ్చేసిన. ప్రిన్సిపల్ మేడం ఒకటే అన్నారు, మీరు వస్తేనే మేము సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తామని. నిజంగానే నేను వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేశారు. ఈ స్కూల్లో ఆ రిలీజియన్ ఈ రిలీజియన్ కాకుండా అన్ని రిలీజియస్ ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేస్తారు. అవును, మా స్కూల్లో కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటాం అని మీరు అందరూ అనుకోవచ్చు. కాకపోతే కొన్ని స్కూల్స్ ఉంటాయి, మేము ఇదే ఫాలో అవుతాం, తెలుగు ఫెస్టివల్స్ మా స్కూల్లో అలో లేదు, మేము సెలబ్రేట్ చెయ్యము అని ఆ స్కూల్లో రూల్స్ పెట్టుకుంటారు. అరే, చదువుకునే పిల్లలకి ఇట్లాంటివన్నీ నేర్పిస్తూ ఉంటే వాళ్ళు ఫ్యూచర్ లో వేరే రిలీజియన్ కి ఎట్లా రెస్పెక్ట్ ఇస్తారు? చెప్పాలి అంటే చాలా స్కూల్స్ ఉన్నాయి, మీరే అర్థం చేసుకోండి. పిల్లలకి మన కల్చర్ తో పాటు అన్ని నేర్పించాలి. మెయిన్ గా కుల మత భేదం లేకుండా అందరం సమానమే అన్నట్టు చెప్పాలి. నాకైతే స్కూల్ రూల్స్ చాలా నచ్చింది. మీకు లాస్ట్ ఇయర్ నుంచి చెప్తూనే ఉన్నా, స్కూల్లో ప్రతి సెలబ్రేషన్స్ నేను పోస్ట్ చేస్తూనే ఉంటా. ఇంకా నా చిట్టితల్లి వేపాకులు పట్టుకొని తనే అమ్మవారి లాగా ఫీల్ అయిపోతుంది. ఎంతైనా నా చిట్టితల్లి చిట్టి మహాలక్ష్మియే కదా. ఫుల్ వీడియో కావాలి అంటే నా చిట్టితల్లి ఛానల్లో ఉంది. సరే, మీ స్కూల్లో బోనాల సెలబ్రేషన్స్ అయినాయా లేవా?